అబ్బబ్బ చేపలు ఏమున్నాయే నా ముద్దుల చేపలు ఏమున్నాయే, అబ్బబ్బ చేపలు ఏమున్నాయే నా ముద్దుల చిన్న చేపలు ఏమున్నాయే, అబ్బబ్బా అబ్బబ్బా అబ్బబ్బా. చూస్తూ ఉంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే మట్టి పాత్ర పెట్టుకున్నాను, మట్టి పాత్రలో ఆయిల్ వేసుకున్నాను, కర్రీ చేయడానికైతే రెడీ అయిపోయాను. చిన్న చేపలు కదండి, పులుసు పెడితే ఆ పులుసులోనే విరిగిపోతాయండి. అందుకోసం ఇలా చేసుకుంటే ప్రాసెస్ సూపర్గా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి, ఓకేనా? ఎలా అంటే చూడండి, నేను చూపిస్తాను. అందరికీ శుభోదయం అండి. అందరూ లేసారా? ఏం చేస్తున్నారు? ఏం టీలు తాగారా? నేనైతే చిన్న చేపల కర్రీ చేస్తున్నాను. ప్రాసెస్ ఎలా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం రోజు పెట్టిన వీడియో ఫ్రెండ్స్ ఇది. చిన్న చేపలు మీలో ఎంతమందికి ఇష్టము? పక్కలో ఒక కుక్క ఉంటుంది. ఆ కుక్క నేను వీడియోలు పెట్టినప్పుడల్లా అరుస్తుందండి. ఏం చేయాలి? ఆ కుక్కల సౌండ్, పిల్లుల సౌండ్ రాకూడదు, కానీ అవి ఇనిసావవు కదా, ఏం చేయాలి? దానితో వచ్చింది నాకు. శుభోదయం శుభోదయం. ఎండుమిర్చి వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. చేపలు మంచిగా ఉప్పు వేసుకొని నిమ్మకాయ వేసుకొని కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవి కాస్త అలా రెడ్ కలర్ వచ్చేసినాక ఉల్లిగడ్డ తరిమి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను ఆ ఉల్లిగడ్డ వేసేస్తాను. అంతలోపు నేను రోజు బంగారు రేట్లు పెడుతుంటాను చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియో చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అస్సలు ఈ మధ్యలో వ్యూసే రావడం లేదు నా వీడియోలకైతే. అంటే మాలాంటి వాళ్ళు వీడియోలు ఎందుకు చూస్తారులేండి అని నా మా ఆయన ఫోన్తో చూస్తూ అందరికీ ఆ ఫోన్తో ఇంగ్లీష్లో కామెంట్లు పెడుతున్నాను. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, నా వీడియోలు అంత చెత్తగా ఉంటాయా చెప్పండి? ఎందుకు చూడడం లేదు మీరు? నేను ప్రతి ఒక్కరి వీడియో చూస్తాను. చూడండి, చిన్న చేపలు కడిగి పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత వాటర్ పోసుకొని వాటర్లో దేవేసి వేస్తాను దానిలో. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉన్నాయండి. ఉల్లిగడ్డ కట్ చేసుకున్నానండి, ఉల్లిగడ్డ వేసుకున్నానండి. అస్సలు మా ఆయనకి ఎట్లా దొరికినమేమండి, యాభై రూపాయలే అండి. యాభై రూపాయలకి ఎన్ని చేపలు వచ్చేసాయండి. నైట్ ఇద్దరం తిన్నామండి, మళ్ళీ మిగిలినాయి ఈ రోజుకి. మా ఆయన పొద్దున కూడా తినేసేసే అని చెప్పిండు. కానీ ఆయనకు భయం తెలుసా, సద్దివి తిని ఇది ఏం చేసుకుంటుందో హెల్త్ అని భయపడతాడు. కానీ చేపల కూర మళ్ళీ రోజు పెట్టుకుంటేనే బాగుంటుంది కదండి. కాకపోతే నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది కదా, ఆయన భయపడతాడండి, చాలా అంటే చాలా భయపడతాడు. నిన్న ఎట్లా అయిపోయింది చూసారా నా పరిస్థితి. నిన్న మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ సెవెన్ వరకు బాధపడుతూనే ఉన్నాను నేను. మస్తు బాధపడ్డానండి. పసుపు, చేపల మసాలా, ఏంటి అది, అల్లము, కారము, ఉప్పు ఉల్లిగడ్డ వేసినాక ఒక ఐదు నిమిషాలు సన్న మంట మీద ఉడికిన తర్వాత ఇవన్నీ వేయాలండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం చిన్న మంట పైన పెట్టుకోవాలండి. ఈ సీతక్క గారు మీరు చూస్తూ ఉంటారు నా వీడియో పూర్తిగానే, నాకు అర్థమైపోయింది అక్క. Malathi sister, thank you very much. ఈ నిమ్మకాయ కదండి, దీనికి చింతపండు రసం ఏం అవసరం లేదండి. చింతపండు రసం గ్యాస్ పడుతుంది కదండి, అందుకోసం నేను చింతపండు రసం చాలా తక్కువగా వాడతానండి. నిమ్మకాయ వాడుతున్నానండి, ఒక్క నిమ్మకాయ సరిపోతుందండి. ఎందుకంటే చేపలు బాగానే ఉన్నాయండి. వాడెవడో కానీ పుణ్యాత్ముడు యాభై రూపాయలకు చాలా పెట్టాడండి, చాలా అంటే చాలా పెట్టాడు. సగం సరిపోదు, ఒకటైతే సరిపోతుందని చెప్పేసి వేస్తున్నానండి. కాస్త ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. మాకు ఆడికే ఎక్కువైపోయిందండి. నిమ్మకాయ విత్తనాలు పడినాయని తీసేస్తున్నాను. కానీ ఎమ్మీ ఎమ్మీగా కుదిరిందండి, చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. ఎక్కువ రసం పెట్టుకొని ఏం చేయాలండి, కాస్త ఇది ఇంత కాడికే మేము తినలేకపోయాం. యాభై రూపాయల చేపలే, చిన్న చేపలు యాభై రూపాయలవే. ఎవ్వరు పూర్తి వీడియో చూడట్లేదు. అయినా వాళ్ళ కోసం పెడుతున్నా, వాళ్ళే నా వీడియోస్ మంచిగా ఉంటే అవే పోతాయి ముందుకి, అంతే అంటారా కాదంటారా. మా ఆయన లేచిండు, లేచినప్పుడు tea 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 అంటాడు. బాగా కాసేపు ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలండి. అది కొద్దిగానే ఉంది కనుక ఆల్రెడీ ఉడుకుతూ ఉంది. ఇంకా చేపల్లో నేను కాసిని మళ్ళీ నీళ్ళు పోసానండి. నీళ్ళు పోసి ఇట్లా పైన పైనకి దేవేశానండి. ఇసుక ఉందండి, తినేటప్పుడు ఆడికి రెండు ఇసుకరాలు వచ్చేసాయి. అగో ఆల్రెడీ మస్తు కడిగాను కానీ మళ్ళీ ఇసుక ఉంది. అమ్మో చూడండి, అస్సలు ఎంత చిన్న చేపలంటే అంత చిన్న చేపలండి. అస్సలు ఎలా చిక్కాయో వాళ్ళకి అర్థం కావడం లేదండి. కానీ దీనిలో ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటారండి. అసలు ఒక్క చేప చిదగనట్లా వండానండి నేనైతే, సూపర్గా వండాను. అసలు చిదిమి కూడా పోయలేవు ఒక్కటి కూడా. నిమ్మకాయ, ఉల్లిగడ్డ అన్ని ఫ్లేవర్స్ చాలా కమ్మటి వాసన వస్తుంది. వండుతూ ఉంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు తినిందామని. దీనిలోకి జొన్న రొట్టె చేసుకున్నాను ఫ్రెండ్స్, నాలుగు రొట్టెలు చేసుకున్నాము. మా చిన్నోడు నాన్ వెజ్ తినడు, నాలుగు రొట్టెలు అయితే చేసేసుకున్నాము. కమ్మ కమ్మగా పెట్టేసుకొని బుక్కకు ఒక్క పది ఇరవై చేపలు పెట్టేసుకొని తింటే ఉంది నా సామిరంగా టేస్టు, వావ్ అనిపించింది. అసలు ఏం యాభై రూపాయలకి ఇన్ని చేపలు ఎట్లా పెట్టాడో వాడు కానీ అర్థమవుతలేదండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయండి. మాకు పక్కనే మా శ్రీరంగాపురం మా అమ్మ వాళ్ళ ఊరండి. సన్న మంట పెట్టుకోవాలండి, పెట్టేసుకొని ప్లేట్ మూసేసుకోవాలండి. నాలుగు నిమిషాలు, రెండు నిమిషాలు, ఆరు నిమిషాలు, పది నిమిషాలు, పది నిమిషాల వరకు మగ్గనియాలండి సన్న మంట మీద. పూర్తి మెత్తగా అయిపోతాయండి లేకపోతే. ఓకేనా, బాయ్ మీ అందరి కోసం.